జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కంద పద్యములు 221, 222. వినుభాష్యములను త్రాళ్లను జనములు నను గట్టియుంచ జనక నిలుతునా చనుదొత్తు నాకు నేనై కనుకనే నను నమ్మరెపోడు ఘనులగువారల్. నానా భాషల చేతను నానావిధ శాస్త్రతతులు నను నమ్ముటకై నేనే రచించి పెట్టితి నానా దేశముల యందు నరరూపమునన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన క్షరాక్షర ద్వయదోషరహిత కంద పద్యములలో 221, 222 కంద పద్యములను మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. గురుని ఆనతి మేరకు గురుదేవుని ద్వారా తను అంది పొందినటువంటి అచల బోధలను తెలియజేస్తూ ఉన్నారు గురుదేవునితో శిష్యుడు. గురుదేవా, విను భాష్యములను త్రాళ్లను జనములు నను గట్టియుంచ జనక నిలుతునా చను దొత్తు నాకు నేనై కనుకనే నను నమ్మరెపుడు ఘనులగువారల్. గురుదేవా, ఘనులైనటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయకులు నన్ను నమ్ముతారా? నేను చేసిన శాస్త్రములతో, నా మతవాదములతో నేను నన్ను స్థిరమని నేనన్నంత మాత్రమున ఘనులైనటువంటి వారు, ధీమతులైనటువంటి వారు, అశరీరులైనటువంటి పరిపూర్ణ గురు సార్వభౌములు నన్ను నమ్ముతారా? నా లక్షణం వారికి తెలుసు కదా, నేను ఎలాంటి దాననో తెలుసు.
నేను లేకనే తోచిన దానినే అని వారు ఎప్పుడూ గుర్తిరిగి గుర్తురహితం చేసుకున్నటువంటి వారు. చెప్తున్నారు శిష్యులు, విను భాష్యములను త్రాళ్లను జనములు నను గట్టియుంచ జనక నిలుతునా. ఈ నన్ను ఎలా బంధించారంటే నా వంటి వారు గురుదేవా, నాలాంటి వారితో చెప్పితే నమ్మి ఉన్నారు. శివరామ దీక్షిత వాక్యం, తన వంటి వారితో చెప్పితే నమ్మి ఉన్నారు. ఎలా? ఈ భాష్యములు ఏవైతే ఉన్నావో ఈ భాష్యకారులు ప్రతి మతమునకు సంబంధించినటువంటివి, ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత, భాస్కర, ఈ సాంఖ్య, ఈ మతములన్నీ కూడా భాష్యములు అనబడేటువంటివి తనకు తానుగా వాటికి అవి కల్పించుకొని ఆ త్రాళ్లతో నన్ను చాలా దృఢంగా కట్టేయాలని నిర్ణయించుకున్నారు. అంటే నేను శాశ్వతము, నేనే బ్రహ్మము, నా ఆత్మే బ్రహ్మము, నేను గుర్తిరిగేటువంటి జ్ఞానమే బ్రహ్మము, అది నేను అయ్యాను అనేటువంటి ఈ భాష్యకారులైనటువంటి వేద చతుర్వేద వాక్యములు ఏవైతే ఉన్నావో వాటితో నన్ను నిలపాలనుకున్నారు. నేను అయినటువంటి నన్ను నిలపాలనుకున్నారు ఎవరు? జనించి గతించేటువంటి జనములందరూ కూడా. అయితే వారు నన్ను బంధించినంత మాత్రమున, వారు అలా నన్ను త్రాళ్లతో కట్టినంత మాత్రమున నేను వెళ్ళక ఉంటానా? నాకు రాకపోకలు సహజ లక్షణం కదా. నేను అంతలో ఉండి అంతలో వెళ్ళేదాన్ని, అంతలో కనిపిస్తాను, అంతలో కనిపించను. మిణుగురు పురుగును, మెరుపు తీగను. అయితే ఆ పోకుండా ఉండేటువంటి లక్షణం నాకు లేదు. రాకపోకల యొక్క నా సహజ లక్షణం అది. లేకనే భ్రాంతిజన్యమైనటువంటి దానను. చనుదొత్తు నాకు నేనై, నాకెవరూ కర్త లేదు, నన్నెవరూ పుట్టించడం లేదు, గిట్టించడం లేదు, నాకు నేనే వస్తున్నాను, నాకు నేనే వెళుతున్నాను. చను ఒత్తు, వెళుతున్నాను, వస్తూ ఉన్నాను, ఇది నాకు మామూలే. లేకనే రావటం, కొన్నాళ్ళుండి పోవటం, ఈలోగా నన్ను నేనే స్థిరమని భావించటం, అలాంటి దానను నేను చను ఒత్తు. అది ఎవరి ప్రమేయం లేకుండా నాకుగా నేను మూలము లేకనే అరుదించిన దానను. అలానే దేహపతనం చెందిన తర్వాత నేనేదైతే ఉన్నానో ఉపాధి రహితమైన తర్వాత నేను కానరాను, ఉపాధి లేదు. అలాంటి నన్ను నమ్ముతారా గనులైనటువంటి వారు సాంప్రదాయకులు ఎవరైనా? గురు శిష్య న్యాయము చొప్పున శరీర సాంప్రదాయాన్ని ఎరిగినటువంటి మహనీయులు ఎవ్వరూ నమ్మరుగాక నమ్మరు అని తెలియజేసి 222వ కందపద్యం ద్వారా గురుదేవా, నానా భాషల చేతను నానావిధ శాస్త్రతతుల నను నమ్ముటకై నేనే రచించి పెట్టితి నానా దేశముల యందు నరరూపమునన్. నా యొక్క విషయాన్ని ఇంకా తెలియజేస్తాను గురుదేవా. మీరు చెప్పినటువంటి విధానాన్నే మరలా మీకు ఆ బోధను మీరు అడిగారు కదా గురుదేవా, నే చెప్పినట్లు చెప్పమన్నారు కదా, అలానే చెప్తున్నానయ్యా. అయితే నేను ఎలా ఉంటానంటే నానా భాషల చేతను మనకు ఉండబడేటువంటి భాషలు ఎన్నైతే ఉన్నవో సంజ్ఞ నుంచి తదుపరి భాషగా ఒకరి యొక్క అభిప్రాయాలను ఒకరి యొక్క భావాలను పంచుకునేందుకు ఏర్పడినటువంటిది భాష. ఇది మానవ జన్మకు ప్రత్యేకమైనటువంటిది. మిగిలినటువంటి జీవరాశి కూడా వాటి భాషని అవి అర్థం చేసుకుంటూ ఉన్నాయి, కానీ మనకు తెలియదు ఆ విషయం. అయితే ఈ దుర్లభమైనటువంటి మానవ జన్మలో భిన్నమైనటువంటి భాషల చేతను ఎవరు నాకు నేనే చేసుకున్నాను ఇది. నానావిధ శాస్త్రతతుల అనేక రకములైనటువంటి అన్నీ నా రకములే, నాచే కల్పించినటువంటివే, నేను నిర్మించుకున్నటువంటివే, నేను పెనవేసుకున్నటువంటివే. ఏవి? ఈ శాస్త్రములన్నీ కూడా. ఈ షట్శాస్త్రములు కానీ, అష్టాదశ పురాణములు కానీ, చతుర్వేదములు కానీ, ఉపనిషత్తులు కానీ, ఇవన్నీ కూడా ఎందుకు ఏర్పరచుకున్నాను? నన్ను నమ్ముటకై నేనే రచించి పెట్టింది. నేను స్థిరమనేటువంటి విషయాన్ని అందరికీ నమ్మించాలనేటువంటి ఉద్దేశంతో నేను రచించి పెట్టుకున్నటువంటివి ఇవి. అందుకే దీక్షితుల వారు అంటారు, తన వంటి వారితో చెప్తే నమ్మి ఉన్నారని. నాలాంటి వారైతే నమ్ముతారు. ఇవన్నీ నేను రచించినటువంటివే, నాతో కలిగినటువంటి కల్పనలే ఇవి. ఇవి యథార్థం కాదు, నన్ను స్థిరీకరించేందుకు నాకై నేను రచించి పెట్టినటువంటివి ఇవి. ఎక్కడ పెట్టాను? నానా దేశముల యందు. ప్రతి దేశము కూడా నా యొక్క ఆవరణమే. దేశం అంటే ఏంది? నాకు కలిగినటువంటి ఆవరణము, తన్మాత్ర సమితితో కూడినటువంటి ఆవరణం ఏదైతే ఉన్నదో అది నా దేశం. ఇలా అన్నీ అందరికీ కూడా ఒక్కొక్క ఆవరణమే. ఈ ఆవరణములను మీరినటువంటిది నిరావరణం. అయితే ఇవన్నీ చేసి పెట్టింది ఎవరు? నేనే. ఎలా చేసి పెట్టాను? నరరూపమునన్. ఈ నరునిగా ఆరుదించి నేను చేసినటువంటిది నన్ను నేను స్థిరీకరించుకునేందుకు నానా శాస్త్రములు రచించి నానా భాషల చేత ఇవన్నీ కూడా నేనే రచించి పెట్టినటువంటివి అని. అంటే నన్ను నమ్ముటకై నానా దేశముల యందు కూడా నానా భాషల చేత నానా విధ శాస్త్ర తతులా నరరూపమున నే రచించి పెట్టాను. నేను ఎలా రచించి పెట్టాను వీటిని? నరరూపమునే.
కావున ఇవి నన్ను నమ్మరానిది అని ఈ రెండు కందపద్యముల ద్వారా మనకు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.